గత రెండు రోజులుగా పడుతున్న వర్షాలకు ఇప్పటికే ఒడిశా క్యాచ్మెంట్ ఏరియాలో మాత్రం నదులైతే మాత్రం ఉప్పొంగుతున్నాయి. ఇప్పటికే ఆ జిల్లాకైతే మాత్రం మరొక రెండు రోజుల్లో వరద ఉద్రిక్త అయితే మాత్రం ఉంటుందని ఇప్పుడు అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో అయితే మాత్రం సముద్రంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం శ్రీకాకుళం. ఈ సముద్రం కూడా అల్లకల్లోలంగా అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఏ మత్స్యకారులు కూడా వేటకైతే వెళ్ళే పరిస్థితి అయితే కనిపించట్లేదు. అయితే వాళ్ళ బోట్లను కూడా రక్షించుకునే ప్రయత్నం చేసుకుని ఒడ్డుకైతే మాత్రం ఈ బోట్లన్నీ చేర్చుకోవడం జరిగింది. దీంతో పాటుగా గత రెండు రోజులుగా పడుతున్న వర్షాలకు ఇప్పటికే విషజ్వరాలు కూడా చాలా వరకు వస్తాయనే నేపథ్యంతో జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో అయితే మాత్రం కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. అధికారులకు ఎప్పటికప్పుడు పర్యవేక్షణలు చేసుకుంటూ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తీసుకుని సురక్షిత ప్రాంతాలు అంటే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఎవరైనా ఉన్నారంటే వరద వచ్చే అవకాశాలు కానీ ఉన్నా లేదా తుఫాన్ ఎక్కువయ్యే ప్రభావం కానీ ఉన్నా వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నాలు అయితే కూడా అధికారులు అయితే మాత్రం చేస్తానని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికైతే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అయితే చోటు చేసుకోలేదు. నిన్న చూసుకుంటే ఏజెన్సీ అటు కురుపాం మన్యం జిల్లా ఏజెన్సీలు అయితే మాత్రం భారీగా అయితే వర్షం నమోదు చేసుకుంది. దీంతో నదులకైతే మాత్రం వరద నీరు అయితే ఎక్కువగా వస్తుంది. కొండల నుంచి అయితే కొన్ని రహదారులు అయితే ఆంధ్ర ఒడిశా వెళ్ళే సరిహద్దు గ్రామాల్లో ఉండే కొన్ని రహదారులు కూడా ఆల్రెడీ ఆపేయడం జరిగింది. ఎందుకంటే ఆ పరిసర ప్రాంతాల్లో కొండ చర్యలు కొన్ని ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అంటే ఘాటీలోంచి వెళ్ళే పరిస్థితి ఉంది కనుక వాటిని కూడా ఆపే పరిస్థితి అయితే ఉందని చెప్పి చెప్తున్నారు. మరో పక్కన మనం చూసుకోవచ్చు, నిన్నటి నుంచి కూడా సముద్రం కెరటాలకు ఈ సముద్ర తీర ప్రాంతం ఇదంతా కూడా ముందుకొచ్చి ఈ ఉద్రిక్తత ఏదైతే కోతకు గురైందని చెప్పుకోవచ్చు. విజువల్స్లో కూడా మనం చూసుకోవచ్చు, ఇదంతా కోతకు గురైంది. అయితే సముద్రం అయితే ఎప్పుడు ఇంత మేరకైతే మాత్రం వచ్చే పరిస్థితి అయితే ఉండదు, కొంత డిస్టెన్స్ వరకు ఉంటుంది. అయితే ఈ మేరకు వచ్చి కోతకు గురైందని చెప్పి ఒక మత్స్యకారులకు సంబంధించి ఒక ఆయన కూడా చెప్పి వెళ్ళడం జరిగింది. అది మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఎక్కడా కూడా బోట్లు అనేవి పరిసర ప్రాంతాల్లో అయితే కనిపించట్లేదు. అయితే మనకు చివరిలో కనిపిస్తున్న ఒక ఒక బోట్ అయితే మాత్రం అక్కడ నిన్న రాత్రి వస్తూ వస్తూ అక్కడ ఆగిపోయింది, ప్రమాదవశాత్తు అక్కడ ఆగిపోయిందని చెప్పేసి చెప్పారు. అయితే వేరే బోట్లో వెళ్ళి వాళ్ళని సురక్షిత ప్రాంతానికి అయితే తీసుకొచ్చారని కూడా స్థానికంగా చెప్తున్నారు. అయితే ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఇప్పటికే గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వేస్తాయని చెప్పడంతో పాటు అధికారులు అయితే అప్రమత్తం అయ్యారు. ఇప్పటికే పిడుగులు కూడా ఎక్కువగా పడి మెరుపులతో ఉరుములతో కూడిన వర్షాలు కూడా ఎక్కువగా వస్తాయి కనుక జిల్లా ప్రజలైతే మాత్రం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరిక చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో సీజనల్ వ్యాధులు అంటే ఈ టైంలో సీజనల్ వ్యాధులు ఎక్కువగా వస్తాయి కనుక వైద్య ఆరోగ్య శాఖ అధికారులను కూడా అప్రమత్తం చేశారని చెప్పేసి అయితే మాత్రం జిల్లా కలెక్టర్ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.